Hi hello welcome back. ఈరోజు అయితే మనం మళ్ళీ టూర్ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే manali వెళ్తున్నాం. ఇది నాకు సెకండ్ టైం. నేను లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వెళ్ళాను. మళ్ళీ మనం ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు డేట్ వచ్చి కరెక్ట్గా 24th Jan. మన కార్ ఇది, మనం వెళ్ళబోయే కార్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టేషన్కి వెళ్ళిపోతున్నాం. మాకు 8 o'clockకి train. అసలు మనం మన ప్రయాణం వచ్చి manali అనమాట. ఇందాక నేను సగం సగం చెప్పాను, కానీ ఇప్పుడు మనం manali వెళ్తున్నాం. అంటే మళ్ళీ ఎందుకురా manali అంటే,
సరదా, జస్ట్ ఫర్ fun man.
Last year నేను ఇంకో ఫ్రెండ్స్తో వెళ్ళాను, ఇప్పుడు మా ఇంకో ఫ్రెండ్స్తో వెళ్తున్నాం అనమాట.
Wow, nice.
ఈసారి అయితే మన ఈ ట్రిప్లో మన పర్టికులర్ గైడ్ వీళ్ళందరికీ. ఇక్కడ నుంచి మనం స్వర్ణ జయంతికి బయలుదేరుతున్నాం. ఇది 8:20కి train అనమాట. మనం అందరికన్నా ఫస్ట్ మనమే వచ్చాం ఇక్కడికి. ఇంకా మా ఫ్రెండ్స్ రావాల్సింది ఉంది. లగేజ్ మొత్తం అంతా ప్యాక్ చేసుకొని ఫుడ్ గిడ్ అంతా ప్యాక్ చేసుకున్నాం ట్రైన్లోకి. ఇక్కడ నుంచి ఈ vlog లో నేను manali వెళ్ళేంత వరకు ఒకటే vlog పెడతాను, ఫుల్ డీటెయిల్స్తో పెడతాను, అసలు ఎక్కడ దిగాలి, ఏంటి, ఏం చేయాలనుకుని. మేము విశాఖపట్నం నుంచి హజరత్ నిజాముద్దీన్ వరకు టికెట్ చేయించుకున్నాం. మా రో ఇది, ఇక్కడ 3 మెంబర్స్, అక్కడ 2 మెంబర్స్, 5 మెంబర్స్ వెళ్తున్నాం మొత్తం. ఇంకా ఇప్పుడు వచ్చి 8:20కి train స్టార్ట్ అవుద్ది కదా, ఇంకా ఈ ట్రైన్లో ఏం చేస్తున్నాను మొత్తం అంతా వీడియో చేసి చూపిస్తాను అనమాట. మార్నింగ్ 8 o'clock చూడండి పొగ మంచు ఎంత ఉందో, అసలు ఏం కనిపించట్లేదు. ఇంట్లో నుంచి తెచ్చుకున్న దద్దోజనం అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది మాకు. మహేష్ బ్రదర్ ఇతను. అలా కూర్చొని కూర్చొని తెగ బోరు కొట్టారు. రాజమండ్రి బ్రిడ్జ్ వచ్చింది ఇప్పుడే. రైల్వే స్టేషన్లో చూడండి ఆ కుక్క ఎలాగుందో. ఇప్పుడే విజయవాడ వచ్చింది. నేను ఇలా train దిగి వెనకాతల వరకు వాకింగ్ చేశాను.
నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఇప్పుడు ఇక్కడ లంచ్ తినేసి, అదే కీమా బిర్యానీ ఉంది మాకు ఆల్రెడీ, అది తినేసి పడుకుంటాను. ఇప్పుడైతే రాత్రి అంతా నిద్రలేదు నాకు. కీమా బిర్యానీ అనమాట మన lunch. How is the food? Super. ఇంట్లో చేసింది కాబట్టి సూపర్. అరే ఏంట్రా చేస్తున్నావు?
అలా కాదురా పిచ్చోడా.
ఇచ్చేస్తుంది అంతని
చీరేస్తా.
హైలైట్ అసలు. ఈ సన్సెట్ కోసం నేను బయటకు వచ్చి వీడియో తీస్తున్నాను. ఆ లోపల గ్లాస్ నుంచి సరిగ్గా కనిపించట్లేదని. ఇదే నా నైట్ డిన్నర్. 3 చపాతీ, షిరాఖండ్ అనుకుని స్వీట్ కర్డ్ లాగా ఉంటుంది. దీంతో నంచుకొని తింటే ఇంకా సూపర్ అసలు, హైలైట్. నేను ఇప్పుడే తినేసి బయటకు వచ్చి కూర్చున్నాను అనమాట. ఇందాక నుంచి 1 అవర్ నుంచి ఇక్కడ ఆపేశాడు. ఎందుకు ఆపేశాడో మరి మనకు తెలీదు. ఆ 3 చపాతీ ఆ స్వీట్ కర్డ్తో తిన్నాను కదా, అది ఇంక సెట్ నాకు చాలు. అంటే హార్డ్ ఏదైనా తింటే నాకు గొంతు నొప్పి వచ్చేస్తుంది అనమాట. సో గొంతు నొప్పి టాబ్లెట్ కూడా ఒకటి వేసాను. లాస్ట్ టైం కూడా నాకు అలాగే ఇష్యూ అయింది. అంటే నేను manali వెళ్తున్నప్పుడు సేమ్ ఇలాగే అయింది. సేమ్ అప్పుడు టాబ్లెట్లు ఏం వేసుకోలేదు. 3-4 డేస్ అలాగే బాధపడాను. ఇప్పుడు నొప్పి స్టార్ట్ అవ్వగానే వేస్తాను. హోప్ తగ్గిపోద్ది రేపు పొద్దున కల్లా అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా ఈ train మూవ్ అయితే ఎక్కి పడుకుందాం అనుకుంటున్నాను. ట్రైన్లో పడుకుంటే ఇంకా ఉయ్యాల్లో ఊగుతున్నట్టు ఉంటుంది కదా, పడుకుని పోతాను ఇంకా అలా ఫాస్ట్గా. Hi hello good morning. నేనైతే 9:20కి లేసాను పొద్దున్న. భోపాల్ జంక్షన్ దగ్గర కరెక్ట్గా లేచినట్టు గుర్తు నాకు. అది కూడా ఎందుకు లేసానంటే టీ వాడు వెళ్తూ వెళ్తూ గోల గోల చేసాడు ఫుల్గా. అక్కడ ఆడు ఇంకొకటి మాట్లాడుకుంటున్నారు, ఆడు ఆడు కొలిగి మాట్లాడుకుంటున్నారు. ఈ మూల నుంచి ఆడు ఆ మూల నుంచి ఆడు మాట్లాడుకోవడం వల్ల లెగిసిపోయాం మేము. అది ఇంక ఇప్పుడు బ్రష్ చేసి తినాలన్నమాట. ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చి 9:20 అంత అవుతుంది. కరెక్ట్గా ఆడు వచ్చి లేపడం మమ్మల్ని 9కి లేపాడు, అప్పుడు లేసాం. ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తున్నాడు. ఇక్కడ చూడండి గుడి, స్టేషన్ పక్కనే. ఏ స్టేషన్ పేరు ఇది? మండి బామోరా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట, పులిహోర విత్ ఆనియన్. ఎలాగుందన్యా?
సూపర్, చాలా బాగుంది.
ఇప్పుడు వరకు మేము ఇంట్లో నుంచి తెచ్చుకోవడం వల్ల ఒక్క చిన్న 1 రూపీ కూడా ఖర్చు అవ్వలేదు అనమాట. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాం, 5 litres water can.
Grapes ఏంట్రా మరి కొన్నావు కదా?
అవును, గ్రేప్స్ చిన్న యాపిల్స్ కొన్నారు వీళ్ళు.
Sprite drinks.
Fried drinks మీరు కొనుక్కున్నారండి, నేను తాగలేదు. అలాగా ఏంటంటే అలా చూస్తాను.
అవునండి సుబ్బారావు గారు.
ఎక్కుతావా train?
ఏమైందిరా?
మా మధ్యాహ్నం లంచ్ అనమాట ఇది. దద్దోజనం మీద మిక్చర్ వేసుకున్నాం. ఏది అలా దాక్క దాక్క చూస్తున్నా?
ఎవడో నడవడానికి వస్తే బాగుంటుంది అనేసి మళ్ళీ వీడియో డిస్టర్బ్ అవుతుంది కదా, మళ్ళీ ఫస్ట్ టైం చేద్దాం.
వద్దు, లేదు లేదు, ఇది దహీ చాట్ అయిపోయింది అనమాట ఇప్పుడు. Excellent, super super. ఏ ప్రాబ్లమో తెలియదు కానీ ఎన్నిసార్లు ఆపుతున్నాడంటే train. ఇక్కడ నుంచి ఇంకా రెండే రెండు స్టాప్లు ఉన్నాయన్నమాట. చాలాసేపు ఆపుతున్నాడు ఎక్కడ పడితే అక్కడ. ఇంకా అలా ఫుల్ ఇంకొచ్చిన దారంతా ఫుల్ గ్రీన్ పొలాలే, పొలాల మీద పొలాలు.
సూపర్. మనమైతే ఇప్పుడే వచ్చాం అనమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ మెట్రోలోకి వెళ్ళి ఎస్బీటీకి వెళ్ళి అక్కడ లాకర్ రూమ్ ఏదైనా ఉంటే అక్కడ బ్యాగ్స్ పెట్టేసి మనల్ని టికెట్ కూడా బుక్ చేసుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయిపోతాం. ఇప్పుడే మనం ఢిల్లీ మెట్రోలోకి వచ్చాం అనమాట. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తాం కాశ్మీర్ గేట్ మెట్రోకి. ఇక్కడ మనకు బస్సులు దొరుకుతాయి అనమాట. ఈ లజ్పత్ అన్న స్టాప్ దగ్గర లాస్ట్ టైం మేము ఒక హాఫ్ డే అంతా ఆ స్టాప్లోనే ఉన్నాం రూమ్స్ కోసం. అక్కడ మాకు ఎక్కడ రూమ్స్ దొరక మేము మళ్ళీ హజరత్ నిజాముద్దీన్ స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడే రూమ్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ప్రతి 5 minutes ఒక మెట్రో వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి మెట్రో ఎక్కేసి వెళ్ళిపోవడమే. మెట్రోలోకి వచ్చాను. మనం ఇప్పుడు వైలెట్ లైన్ ఫాలో అవుతున్నాం అనమాట. ఈ అడుగులు ఫాలో అయిపోయి వెళ్ళిపోతున్నాం. అలా వెళ్ళిపోయి కాశ్మీర్ గేట్కి ఎక్కేయడమే. కరెక్ట్గా దీని అవతల మెట్రో స్టేషన్ అనమాట. మనం అటు నుంచి ఇటు బస్ టెర్మినల్లోకి వచ్చాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ manali కి వెళ్ళడానికి టికెట్స్ ఇస్తారనమాట. అంటే ఎక్కడికి వెళ్ళాలని అక్కడికి. మనం న్యూగో బస్సెస్ ఉన్న కనిపిస్తుంది కదా అక్కడ దూరంగా, న్యూగో కానీ కాశీ. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కాశీ బస్ బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకుంటున్నాం. మనమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చి లక్ష్మీ హాలిడేస్ దగ్గర టికెట్ తీసుకోవడం జరిగిందనమాట. ఆ కాశీ బస్సు వాడు ఏమొచ్చి బస్సులన్నీ వెళ్ళిపోయాయని చెప్పాడు. మాకు ఒక టికెట్ వచ్చి 1340 rupees అంతా పడింది. మాకు 5 మెంబర్స్ కలిపి 6819 rupees పడింది అనమాట. 11కి బస్సు, లాస్ట్ బస్సు, కిందన ప్లాట్ఫామ్, కిందకి వెళ్ళి బస్సు ఎక్కడమే. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం సరోజినీ మార్కెట్ వెళ్ళి పైన నాకైతే పైన కోట్ ఉంది, అదే స్వెటర్ కోట్ ఉంది, వీళ్ళిద్దరికీ లేదు. వీళ్ళిద్దరు కొనుక్కోవడానికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మనం సరోజినీ నగర్ వెళ్ళి తెచ్చుకుంటాం. అది 11 కాబట్టి బస్సు. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్రో ఎక్కుతాం సరోజినీ నగర్కి. మనం ఈ ఎల్లో స్టెప్స్ ఇలా ఫాలో అవ్వకుండా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మనకి మ్యాప్లో చూసుకుంటాం అనమాట. ఢిల్లీ మెట్రో అని కొడితే మ్యాప్లో మనకు వస్తుంది. మనం అక్కడ మ్యాప్ చూసుకుంటాం, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనుకుని మొత్తం అంతా చూసుకుంటే అక్కడ లైన్స్ ఉంటాయన్నమాట, ఒక్కొక్క లైన్. మనం ఇప్పుడు ఎల్లో లైన్లో సరోజినీ మార్కెట్ వరకు వెళ్ళాలంటే సరోజినీ మార్కెట్ ముందు ఒక స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్లో దిగి జంక్షన్ అనమాట అది. దిగి అక్కడ నుంచి మళ్ళీ పింక్ మెట్రోకి మారి నెక్స్ట్ స్టాపే సరోజినీ నగర్ అనమాట. ఇప్పుడు నేను సరోజినీ నగర్ ఎందుకు వెళ్తున్నానంటే 9 o'clockకి కరెక్ట్ సరోజినీ నగర్లో ఇంకా అంటే క్లోజింగ్ టైం అనమాట. అది అంతా క్లోజ్ చేసి స్వెటర్లు 50 రూపాయలకి 100 రూపాయలకి ఇచ్చేస్తూ ఉంటారు అనమాట. సో నేను ఇప్పుడు ఎలాగో వీళ్ళకి టైం ఎలాగో ఉంది, 11కి మా బస్సు, బోల్డ్ టైం ఉంది. ఇలా మెట్రో కాబట్టి టైం ఎక్కడ ట్రాఫిక్ అవ్వదు, ఏటి అవ్వదు. ఇంకా ఏం తినలేదు మేము, రిటర్న్ వచ్చి మొత్తాన్ని కొనుక్కొని వచ్చి అప్పుడు తింటాం. ఇక్కడ ఎక్కడైనా తినేస్తాం. ఇవి ఏదైనా ఉంటే ఒక 11 వరకు ఉంటాయి కాబట్టి ఇక్కడ తినేస్తాం. ఎంత హైలైట్ అంటే వీడియోలో చెప్పినంతసేపు కూడా లేము, వెంటనే కనిపించింది, వెంటనే తినేసాం. ఎవరికి పట్టుకెళ్ళని కూడా పట్టుకెళ్ళలేదు మేము.
బర్గర్ సింగ్ దగ్గరికి వచ్చి మనం బర్గర్ తింటున్నాం. కాంబో 2 బర్గర్లు 90 rupees, ఒక బర్గర్ కూల్ డ్రింక్ కలిపి 100 rupees అనమాట. 3 190 అవుతుంది. మొత్తం డబ్బులు మన దగ్గర ఉన్నాయి. మనల్ని వదిలేసి వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, మనం వీళ్ళని వదిలేసి ఎక్కడికి వెళ్ళకూడదు. అది ఇది దీనిది. ఇది కావాలంటే 120 చెప్పాడు కదా, పెప్సీ కావాలంటే 120, అదేదో పింక్ కలర్ డ్రింక్ ఇస్తే 100 rupees అనమాట. ఇది ఫాస్ట్గా తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా సరోజినీ నగర్కి వెళ్ళిపోవాలి. అది మన నెక్స్ట్ కర్తవ్యం. డైరెక్ట్గా ఇవి చూడండి, ఇవి 20 rupees అంట. ఇవన్నీ 20 rupees అంట. సరిపోయిందా? బటన్స్ లేవు, బటన్స్ ఉన్నట్టున్నా. ఇవి 2 బటన్స్ సరిపోయిందిరా. అమ్మో ఇద్దరు డిటెక్టివ్స్ లో ఉన్నారన్యా.
బాగుందా?
మాయా 20 రూపాయలకి ఏది వస్తుంది మాయా నీకు? ఇవన్నీ చూడండి, 20 రూపాయల ప్యాంట్లు, జాకెట్స్, ఇదంతా దోసోకి దో అంట. వేస్ట్. మనకు అక్కడ 20 రూపాయలు దొరుకుతుంది ఒకటి, 350 rupees అంట. వద్దురా బాబు నాకు. ఇప్పుడు ఇదే సరోజినీ నగర్ మార్కెట్. కరెక్ట్గా 9:30 క్లోజ్ చేసేస్తారనమాట పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం అంతా. సో లోపల ఏమి ఉండవు. ఒకసారి వెళ్ళి చూస్తున్నాను ఒకవేళ ఏదైనా ఉండే ఛార్జెస్ ఏమైనా ఉన్నాయేమో అని. చూడండి ఇదంతా ఎంత ఖాళీగా ఉందో. అసలు నార్మల్గా అయితే ఖాళీగానే ఉండదు ఎక్కువ. అసలు మనుషులు ఇలా రాసుకుని రాసుకుని వెళ్తూ ఉంటారు. అమ్మో మనం ఇక్కడ స్వెటర్లు ఇక్కడ కూడా అమ్ముతారు లోపల. సో వచ్చాం అనమాట, ఏమన్నా దొరకొచ్చేమో అని. నేను మళ్ళీ మొత్తం డెలివరీ రిటర్న్ వచ్చినప్పుడు మొత్తం అంతా వీడియో తీసి చూపిస్తాను ఈ మార్కెట్ అంతా. అలాంటి కోట్ ఒక 2, ఇంకొకటి స్వెటర్ లాంటిది ఒకటి తీసుకున్నారనమాట. 3 కలిపి 60 rupees. రావడానికి పోవడానికి 180 rupees అయింది మెట్రోకి. లాస్ట్కి అన్ని కష్టాలు పడి బస్సు ఎక్కాం అనమాట.
బా సాయిరా
మేము కరెక్ట్ బస్సు ఎక్కినప్పుడే బస్సు తీసాడు. 1 minute మాకోసం బస్సు అయిపోయాడు చెప్పాలంటే. ఇక్కడ మేము లంచ్ డిన్నర్ ఏం చేయలేదు, మేము ఎక్కడైనా ఆపితే డిన్నర్ చేస్తాం. ఈ బస్సు కూడా చూపించలేదు కదా, చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదన్నమాట బస్సు.
నడిపించడానికి ఫిక్స్ అయ్యారా ఏంటి?
లెగ్ దగ్గర కూడా స్పేస్ బాగానే ఇచ్చాడు. ఈ అన్నకి పాపం ఇది ఇవ్వలేదు.
ఏమైనా బ్రేక్ అని కొట్టారనుకో, జర్నీ సినిమాలోనే సెంటర్ నుంచి వెళ్ళి గ్లాస్ బ్రేక్ చేసుకుని బయటకు వెళ్తారు కదా, అంతకంటే డబుల్ వెళ్తాను నేను డైరెక్టర్ బయటికి.
అంటే కోరుని మరి ఎంచుకున్నాడు అనమాట. అంటే ఇక్కడ కాళ్ళు ముందు వరకు పెట్టుకొచ్చానా మనం పెట్టుకొచ్చి హ్యాపీ అది ఇది అనుకుని మధ్యలో సీట్ ఎంచుకున్నాడు.
కాదు కాదు, అంత బంటి చేసాడు, 300 తగ్గుతుంది అని చెప్పేసి వరస్ట్ సీట్లు తీసాడు.
ఎవ్వే అడియా తప్పడియా
వరస్ట్ సీట్లు 300 కోసం కక్కుర్తిపడి.
మా బాగానే ఉన్నాయి
వాళ్ళకి బాగుంది హాయిగా కింద ల్యాబ్స్ పెట్టుకోవడానికి కింద ఇచ్చారు వాళ్ళు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కింద ల్యాబ్స్ పెట్టుకోవడానికి కింద ఇచ్చారు వాళ్ళు. నాకు అలా ఏం లేదు, చెప్తాను డెఫినెట్గా.
కాదు, అన్నీ మాత్రం మధ్యలో ఉన్న సీటే కావాలన్నాడు. ఎందుకంటే కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటుంది, నా కాలు పొడుగు కాలు కదా అది అనుకుని అబద్ధం అదంతా
లేదు లేదు లేదు, కవర్ చేస్తాను, ఈ కవర్ చేస్తుండ్రు, ఎవరో నమ్మొద్దు, కవర్ చేస్తుండ్రు. కావాలి 300 కక్కుర్తి పడి నాకు ఈరోజు ఇబ్బంది పడి
కాదు కదా, అది ఆగండి, ఆ వీడియోలో అలా చెప్పకూడదు. ఈ దాబా చూడండి ఎంత పెద్దది ఉందో. అక్కడ ఆడుకోవడానికి, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి. ఇప్పుడే బస్సు ఒకటి తెచ్చి మనల్ని ఇక్కడ ఆపడం చలేసేస్తుంది, నోరు తడబడిపోతుంది. ఇప్పుడే బస్సు ఒకటి తెచ్చి ఇక్కడ ఆపడం జరిగిందనమాట. ఫుల్ చలి. ఇక్కడే ఇలా వద్దంటే అన్యా manali లో దోల తీరిపోద్ది అన్యా ఫుల్గా. మనం ఇప్పుడు నార్త్ ఇండియాలో సౌత్ ఇండియా దోశ చెప్పడం జరిగింది. సాంబారు, చట్నీ, పచ్చడి. ఎందుకు ఫ్లాగ్?
ఈరోజు Republic Day, Republic Day,
Just for photo man, Republic Day.
Bus ఇక్కడ ఆపాడు. బస్సులో పెట్టిన ఫ్లాగ్ తీసుకొచ్చి, బస్సులో తీసుకొచ్చిన ఫ్లాగ్
January 26th.
దేశభక్తి ఉండాలి రా, మినిమం దేశభక్తి ఉండాలి నీకు.
ఉందిరా. నీకు చాలా ఎక్కువ ఉందిరా, నాకు తెలుసు నీకు చాలా ఎక్కువ ఉంది. ఎక్కడ తీయాలి అక్కడ ఫోటో?
మాయా ఇప్పుడు మనం ఏంటనుకున్నాం, మంచు కొండలు పైకి వెళ్ళి టాప్ లో పెడదాం సరే జెండా పట్టుకొని.
అంత టాస్క్లే చేయవు చిట్టి నువ్వు. మంచి కొండలు పొయ్యి ఎక్కాలంట, ఇక్కడే దోల తీరిపోతుంది.
అదే మాయా నిజమైన దేశభక్తి. ఎలాగా ఆర్మీ చిన్నప్పుడు నా డ్రీమ్ అది అవ్వలేకపోయాను, ఇదైనా అవ్వాలి. అది చెప్తాను, అడ్వెంచర్ చేద్దాం.
మంచి ఫ్లో మీద వెళ్తున్నాడు మనిషి. కాసేపే బస్సు ఇక్కడ ఆపాడు. ఒక 2 hours ఉంది ఇంకా manali కి. సుసు బ్రేక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కిపోవడమే. మనం వచ్చిన బస్సు అదే అనమాట. మనం ఇక్కడ రాగానే ఇక్కడే కొనేసుకోండి, ఎందుకంటే మాల్ రోడ్లో ఇది ఒక్కటి 200 rupees చెప్తారు. ఇక్కడికి వచ్చి అడుగుతుంటారు అనమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ అడిగితే మేము కొనుక్కోలేదు, ఎందుకు మాల్ రోడ్లో తక్కువ ఉంటాయి అనుకోని. సో మేము ఇక్కడే కొనేసుకున్నాం. ఇది ఒకటి ఇప్పుడు ఎంతకు వస్తుంది అనుకున్నాం, 100 రూపాయలకి వస్తుంది ఇది. మేము అక్కడ మాకు మాల్ రోడ్లో ఎవరిని అడిగినా, ఏ షాప్ వాడిని అడిగినా 200 చెప్పారనమాట. ఇక్కడ నుంచి మన క్యాబ్ డ్రైవర్ వచ్చేసారు. ఆ క్యాబ్లో మన హోటల్కి పట్టుకెళ్ళిపోతారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ ఇవన్నీ చూపిస్తాను. డైరెక్ట్ ఓమ్ని తెచ్చారనమాట. హాయ్ హలో, మనం అయితే లాస్ట్ టైం ఈ హోటల్లోకి దిగామన్నమాట, జూపిటర్ అన్న హోటల్లోకి. కానీ లాస్ట్ టైం మాకు 8 మెంబర్స్ వచ్చాం. 8 మెంబర్స్కి 4 రూమ్స్ ఇచ్చి 3 బ్రేక్ఫాస్ట్ 2 డిన్నర్స్ ఇచ్చాడు. సేమ్ ఇప్పుడు ఈరోజు ఈసారి అలాగైతే తిప్పుతాడో అదే లాస్ట్ టైం మాకు తిప్పాడు, ఒక స్కార్పియో కార్ ఇచ్చి. అప్పుడు మాకు <coughs> 20,000 తీసుకున్నాడు అనమాట. పర్ హెడ్ 2300 అంత పడింది. కానీ ఈ టైం మాత్రం 5 మెంబర్స్కి చాలా ఎక్కువ ఛార్జ్ చేశాడు. మొత్తం మాకు 15,700 అయింది 2 రూమ్స్కి. 2 రూమ్స్ ఇచ్చాడు. అంటే ఒక రూమ్లో 5 మెంబర్స్ ఉండడానికి ఎలా లేదంటే సరే ఓకే 2 రూమ్స్ తీసుకుంటాం అని చెప్పాం. ఆ 2 రూమ్స్కి మాకు 15,700 తీసుకున్నాడు. ఒకసారి రూమ్ చూపిస్తాను చూడండి ఎలాగుందో. రూమ్ అయితే పర్లేదు బాగానే ఉంది. మాకు ఇలాంటి రూమే లాస్ట్ టైం అంటే చాలా తక్కువకి ఇచ్చాడు అనమాట. అదొక్కటే రిగ్రెట్, ఏంటి 15,700 ఎందుకు అనుకోని. చూడండి ఇది రూము, నీట్గా వర్క్ చేసుకోవడానికి స్పేస్ ఇచ్చాడు, కెటిల్ ఇచ్చాడు, గ్లాసెస్ ఇచ్చాడు, బెడ్ కింగ్ సైజ్ బెడ్ అంతా బాగుంది. వాష్రూమ్ కూడా ఎక్సలెంట్. వచ్చా ఇది వాష్రూమ్ అనమాట, చూడండి. అబ్బా సూపర్. అరే బాత్ టబ్ కూడా ఇచ్చాడు రా, హైలైట్ హైలైట్. అన్యా బాత్ టబ్ కూడా ఇచ్చాడు అన్యా.
చిత్తైపోదాం ఫుల్గా.
కపుల్స్కి అయితే ఈ రూమ్ చాలా ఎక్సలెంట్, వర్త్ వర్త్ వర్మ వర్త్. కానీ ఒక్కటే ప్రైస్ ఒక్కటే ఎక్కువ ఉంది. ఇది సీజన్ అంటే ఇది సీజన్ అంటున్నారు కానీ అంత స్నో కూడా ఎక్కువ లేదు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఏం చెప్పారంటే, ఓ జనవరి వస్తే ఫుల్ మంచు ఉంటుంది, నువ్వు అడుగు పెడితే మంచు ఉంటుంది అది ఇది అని చెప్పారు. అసలు అదేం లేదు. ఇప్పుడు మనం బ్రష్ చేసి టిఫిన్కి వెళ్ళాలన్నమాట. మార్నింగ్ టిఫిన్ ఉంటుందని చెప్పారు కదా ఫ్రీ, అది టిఫిన్ చేసి మళ్ళీ స్నానం చేసి హిడింబదేవి టెంపుల్కి వెళ్ళి ఇంకా అదంతా ఎక్స్ప్లోర్ చేస్తాం. ఇక్కడ లోకల్ సైట్ సీ. ఇది బాల్కనీలో వ్యూ చూపిస్తాను చూడండి. వావ్, మంచి కొండలు అంతా బాగుంది. ఇటువైపు వెనకతల హిడింబదేవి టెంపుల్ అనమాట. ఇలా గుడిలో నుంచి నడుచుకుని, అదే చెట్ల నుంచి నడుచుకొని వెళ్ళాలి. ఇక్కడతో నేను ఈ vlog ఎండ్ చేస్తున్నాను. అంటే విశాఖపట్నం నుంచి manali వెళ్ళేంత వరకు ఒక vlog లో పెట్టాను. నెక్స్ట్ అంతా manali లో ఏమేమి యాక్టివిటీస్ చేసాము, kasol లో ఎక్కడ ఉన్నామో ఇదంతా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఎంతవరకు ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, వీడియో ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి. BANTI VLOGSకి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.